స్త్రీకి తల వెంట్రుకలు తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడిన గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకున్నట్టు ఆమెకు ఘనము.
ఎవరైనా తల వెంట్రుకలు పెంచుకునుట ఆమెకు అంటే ఇక్కడ
ఘనము. పైట చెంగుగా తల వెంట్రుకలు ఇయ్యబడినాయి.
పైట చెంగుగా, పైట చెంగుగా అంటే పైట చెంగు అవసరం లేదా?
పైట చెంగుగా
ఇక
పైట చెంగు వేసుకుంటారు మళ్ళీ ముసుగు కింద, అది వేసుకో
ముసుగు వేరు, పైట చెంగు వేరు.
దాని గురించి
ముసుగు వేరు, పైట చెంగు వేరు. Next doubt.
ఇది మొత్తం నాలుగు ఉన్న చిన్నవి అయ్యి.
Okay, no problem.
యోహాను సువార్తలు ఆరు అరవై మూడులో ఉంది కదా, నా శరీరం తినే నా రక్తం త్రాగువాడు, అది స్త్రీ సంఘంలో ముసుగు వేసుకోవచ్చా?
ఫస్ట్ ఏదో అడిగావు, స్త్రీ సంఘంలో ముసుగు వేసుకోవచ్చా వేసుకోకూడదా?
ముసుగు వేసుకోవచ్చా వేసుకోకూడదు?
ఒకటి.
స్త్రీ నా శరీరం తినే నా రక్తం త్రాగువాడిని అంత్యదినం లేపుతాను, దాని గురించి ఒకటి.
రెండు.
ఇంకొకటి ఆ ఈ ద్రాక్షరసం రొట్టె ప్రభు శరీర రక్తం ప్రతి ఆదివారం చేయాలా లేదా నెలకు ఒక మొదటి ఆదివారం చేస్తారు కదా, అది కరెక్ట్ అని. ఈ మూడు మూడు
ఓకే, మూడు మూడేనా? సో ఫస్ట్ విషయం మాట్లాడదాం, స్త్రీలు సంఘంలో ముసుగు వేసుకోవాలా వేసుకోకూడదా? ఓకే, నాకు కొంచెం బాగుంటుంది. ఇప్పుడు వరకు ఈ క్వశ్చన్ నువ్వు అడిగావంటే దీని మీద నీకు వాళ్ళు ఇచ్చినటువంటి వివరణ ఏంటో నాకు కూడా చెప్తే నేను సంతోషిస్తాను.
చెప్తాను, అందుకే దాని గురించి నేను తెలుసుకున్నది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
మామూలుగా అయితే ఫస్ట్ మామూలుగా ఫస్ట్ దాంట్లో అయితే వే వేసుకోవాలి, ముసుగు వేసుకోవాలి.
ఫస్ట్ సంఘంలో నువ్వు వెళ్ళే సంఘంలో వేసుకోవాలి అని చెప్పారు
రెండు సంఘాల్లో మొదటి సంఘంలో వేసుకోవాలి, స్త్రీ ముసుగు వేసుకోవాలని చెప్పేసి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో చూపిస్తారు.
అని చెప్పారు.
ఇప్పుడు నేను సెకండ్ వెళ్ళిన దాంట్లో ఏంటంటే వేసుకోకూడదు అని రిఫరెన్స్ అనమాట.
వేసుకోకూడదు, ముసుగు అవసరం లేదు. ఏ ఏ రిఫరెన్స్ చూపించారు
అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో
చూద్దాం.
పదకొండో అధ్యాయము పదిహేను
పదకొండో అధ్యాయం పదిహేను వచనం.
పదిహేను వచనం. అంటే పైన అంతా వేసుకోవాలని ఉంటుంది స్త్రీ, కానీ ఇక్కడ వచ్చేసరికి దానికి వివరణ ఇక్కడ కింద ఉంది. ఇక్కడ వరకు వెళ్ళరు, అసలు వెళ్ళకుండా దాన్నే అక్కడ ఆగిపోయి దాన్నే అప్లై చేస్తున్నారు అని చెప్పి పదిహేను వచనం చూస్తే స్త్రీకి తల వెంట్రుకలు తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడిన గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకున్నట్టు ఆమెకు ఘనము.
ఎవరైనా తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు అంటే ఇక్కడ
ఘనము. పైట చెంగుగా తల వెంట్రుకలు ఇయ్యబడినాయి.
పైట చెంగుగా, పైట చెంగుగా అంటే పైట చెంగు అవసరం లేదా?
పైట చెంగుగా
ఇక
పైట చెంగు వేసుకుంటారు మళ్ళీ ముసుగు కింద, అది వేసుకో
ముసుగు వేరు, పైట చెంగు వేరు.
దాని గురించి
ముసుగు వేరు, పైట చెంగు వేరు. క్లియరా?
ఓకే.
ఇక్కడ పదిహేనో వచనంలో కంక్లూజన్ అన్నట్టుగా వాళ్ళు చెప్పారు.
అంటే ఆ ముసుగుని పైడి శంకునే వేస్తారు కదా.
అనేం లేదట అని వాళ్ళు చెప్పారు.
ఆ,
అలా అని ఇక్కడ లేదు, అలా అనేది ఇక్కడ లేదు.
ఆ,
సో మనం ఒక్కసారి పైనుంచి చదువుకుంటూ వద్దాం.
ఉమ్, ఉమ్.
నాలుగు నుంచి చూద్దాం. ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరుచును అన్నాడు. అంటే పురుషుడు ఏం చేయొద్దు?
ముసుగు వేసుకోకూడదు, తల మీద వేసుకోకూడదు.
వేసుకోకూడదు. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక వేసుకోకుండా ప్రార్థన చేయునో లేక ప్రవచించునో. ఈ మాటలో ఇంకొక విషయం కూడా మనకు అర్థం కావాలి. ఏంటి అంటే స్త్రీలు ప్రార్థన చేయొచ్చు, స్త్రీలు ప్రవచించవచ్చు. ప్రవచించడం అంటే ఇక్కడ మళ్ళా ఆ ప్రవచనం వేరు, ప్రవక్తలు ప్రవచించే ప్రవచనం వేరు.
ఉమ్,
ప్రవచించడం అంటే మాట్లాడటం, చెప్పటం, అంటే వాక్యం చెప్పొచ్చు అనే ఇంటెన్షన్ కూడా ఇక్కడ ఉంది.
ఉమ్.
సో ప్రవచించునో లేక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమాన పరుచును.
పరుచును.
ఎలా అనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును. ఎప్పుడు ముసుగేసుకుంటే క్షౌరం చేయబడినట్టుగానే ఉంటది, గుండు గీసినట్టే ఉంటది.
వేసు
ఆరోచనం, స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల, ఒకవేళ స్త్రీ ముసుగు వేసుకోకూడదు అని అనుకుంటే వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను. అంటే మనలాగా కొంచెం కొంచెం మనకి ఎలాగైతే ఉందో అలా చేసుకున్నాం అనుకో, ముసుగేసుకోవాల్సిన అవసరం లేదు.
షార్ట్
కత్తిరించుకొనుట అయినను కత్తిరించుకొనవలెను కత్తిరించుకొనుట అయినను క్షౌరము చేయించుకొనుట అయినను స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలెను. ఇక్కడ కూడా ఏం మాట్లాడుతున్నాడు? జడ ఉంది, జడ గురించి కింద మాత్రమే కాదు పైన కూడా జడ గురించి మాట్లాడుతూనే ఉన్నాడు.
ఉంది. ఉమ్.
జడ ఉన్నప్పటికీ కూడా ముసుగు, జడ ఉంటే ముసుగు వేసుకో, జడ లేకపోతే ముసుగు వేసుకోకంటున్నాడు. నీకు జడ ఉందనుకో కింది వరకు ముసుగేసుకో, జడ లేదు లేదు ముసుగు వేసుకోను అంటావా, కటింగ్ చేసుకో. ముసుగు వేసుకోను అంటే కటింగ్ చేసుకో అన్నాడు. కానీ ఖచ్చితంగా ముసుగు వేసుకోవాలి అదే చెప్తున్నాడు.
వేసుకోవాలి.
కానీ స్త్రీ పురుషుని ఎక్కడున్నాం,
ఆరో వచనం.
ఏడో వచనం, పురుషుడైతే దేవుని పోలికయు మహిమయునై ఉన్నాడు గనక తల మీద ముసుగు వేసుకొనకూడదు.
ఉన్నారు.
కానీ స్త్రీ పురుషుని మహిమయ్యి ఉన్నది. ఎలయనగా స్త్రీ పురుషుని నుండి కలిగినే గాని పురుషుడు స్త్రీ నుండి
కలగలేదు.
కలుగలేదు. ఎప్పటి మాట ఇది? ఆదాము కాలం.
ఆదాము దగ్గర
మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడ లేదు.
స్త్రీ కొరకు సృష్టి సృష్టింపబడలేదు.
నిజమే, స్త్రీ యొక్క జన్మ పరమార్థం ఎవరి కొరకు సృష్టింపబడింది? పురుషుడి కోసం సృష్టింపబడింది.
పురుషుని కొరకు
ఇందువలన దేవదూతలను బట్టి ఆ అధికార సూచన స్త్రీకి తల మీద అధికార సూచన స్త్రీకి తల మీద ఉండదు.
ఉండవలెను ఉండవలెను
దేవ ఎవరిని బట్టి? దేవదూతలను బట్టి అన్నాడు. అంటే అర్థం ఏంటి? దేవదూతలు దేవుని ముందు ఎప్పుడు ముసుగేసుకునే ఉంటాయి తెలుసా? తన రెక్కలతో కప్పుకొని పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేస్తూ ఉంటాయి. సో ఆ దేవదూతలకు సూచనగా మీరేం చేయాలి? స్త్రీలు ముసుగు వేసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి చెప్తున్నాడు. అయితే ప్రభువు నందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు.
లేదు.
స్త్రీ పురుషుని నుండి ఎలాగూ కలిగినో అలాగే పురుషుడు స్త్రీ మూలముగా కలిగాను.
కలిగాను
ఇది ఎప్పుడు జరిగింది? యేసుక్రీస్తు ప్రభుల వారు స్త్రీలో నుంచే, స్త్రీ యందు మాత్రమే పుట్టాడు కాబట్టి స్త్రీలో నుంచి పురుషుడు వచ్చాడు అనేటటువంటి కోణంలో మాట్లాడతారు.
కలిగాడు
కానీ సమస్తమైనవి దేవుని మూలముగా, ఫైనల్గా మొత్తం సమస్తమైనవి దేవుని మూలముగానే కలిగి ఉన్నాయి.
కలిగి ఉన్నది కలిగి ఉన్నది
మీలో మీరే యోచించుకోనుడి. స్త్రీ యేసుక్రీస్తు ప్రభుల వారి తర్వాత కూడా మరలా ఏం మాట్లాడుతుంది? స్త్రీ ముసుగు లేనిదైతే దేవుని ప్రార్థించుట తగునా అన్నాడు. అంటే ఖచ్చితంగా ముసుకుంటేనే ప్రార్థన చేయాలి, ముసుగేసుకుని ప్రార్థన చేయాలి. పురుషుడు తల వెంట్రుకలు పెంచుకొనుట అతనికి అవమానమని స్వభావ సిద్ధముగా మీకు తోచును కదా.
తోచును కదా,
అంటే ఏ పురుషుడు కూడా తల వెంట్రుకలు పెంచుకోకూడదు.
పెంచుకోకూడదు
కానీ ఈ మధ్యలో ఫేమస్ పాస్టర్లే తల వెంట్రుకలు పెంచుకుంటున్నారు.
యేసు ప్రభులాగా.
యేసు ప్రభు లాగా అని మాట్లాడటానికి యేసు ప్రభు కాలం వేరు, యేసుక్రీస్తు ప్రభులు వారు ఎస్టాబ్లిష్మెంట్ చేసిన తర్వాత కాలం వేరు. యేసుక్రీస్తు ప్రభులు వారు బ్రతికి ఉన్నది ధర్మశాస్త్రపు కాలంలోనే బ్రతికాడు అన్నా కదా. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభులు వారు ఖచ్చితంగా తల వెంట్రుకలు పెంచుకొని ఉన్నాడు అనే ఆధారాలు ఏమైనా బైబిల్లో ఉన్నాయా? ఎవరు చూశారు? ఆధారం ఏమైనా ఉందా పోనీ బైబిల్లో? లేదు కదా. మరి ఎందుకు మాట్లాడతాం మనం అది? సో స్త్రీ ముసుగు లేనిదై దేవుని ప్రార్థించుట తగునా? పురుషుడు తల వెంట్రుకలు పెంచుకొనుట అతనికి అవమానమని స్వభావ సిద్ధముగా మీకు తోచును కదా. పదిహేనవ వచనం, స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇవ్వబడిను గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము అనే మాట ఎందుకు వాడాడు అని అంటే, పురుషులు పెంచుకోకూడదు స్త్రీలు పెంచుకోవాలి అని చెప్తున్నాడు. కానీ ముసుగు గురించి పైన ఆల్రెడీ మాట్లాడేశాడు. కింద మాట్లాడుతుంది పురుషుడు పెంచుకోకూడదు స్త్రీ పెంచుకోవాలి. స్త్రీకి జడ పైట చెంగుగా ఇవ్వబడింది కాబట్టి స్త్రీ పెంచుకోవాలి జుట్టు, పురుషుడు పెంచుకోకూడదు అనే కాన్సెప్ట్ మాట్లాడుతున్నాడే తప్ప ఇది ముసుగు గురించి కాదు. ముసుగు ఖచ్చితంగా ఉండాలి, ముసుగు లేకుండా ప్రార్థన చేయకూడదు, చేయదగునా అని చెప్పి మాట్లాడుతున్నాడు. దాన్ని పైట చెంగు అని చెప్పేసి ముసుగును కలిపేసి ముసుగు తీసే అని చెప్పేసి అంటే ఎంత ప్రమాదం లేదు కదా అట్లా అక్కడ.
మన సొంత బుద్ధిని అస్సలు ప్రవేశపెట్టకూడదు. అసలు అక్కడ ఏముందో అంతే తీసుకొని ముందుకు సాగు. ఏదైనా పొరపాటు జరిగితే ఉన్నది ఉన్నట్టు చేశాను కదా ప్రభు అని చెప్పేసి అడగొచ్చు రేపటి దినాన. కానీ అసలు అక్కడ లేనిదే నువ్వు ఎట్లా చేసావురా అని చెప్పేసి అడిగితే మనకి మనకుండా గమన నరకంలో దూకాల్సిన పరిస్థితి అనా కదా. సో అక్కడ సందర్భం చూడు, సందర్భం పద్నాలుగు వచనంలో ఏం చెప్పాడు? పురుషులు తల వెంట్రుకలు పెంచుకోవటం అవమానము. కానీ స్త్రీలకైతే ఏం లేదు, స్త్రీలకు పైటిచంగా ఇవ్వడం కాదు, స్త్రీలు పెంచుకోవాలి పెంచుకోవాలి పెంచుకుంటే ఏం చేయాలి? ముసుగేసుకోవాలి. ప్రార్థన చేసేటప్పుడు మాత్రమే, వాక్యం చెప్పేటప్పుడు మాత్రమే, అవునా కదా. ఒకవేళ ముసుగు వేసుకోకూడదు, వేసుకోను, వేసుకోవటం నాకు ఇష్టం లేదు అని అంట, చక్కగా కటింగ్ చేయించుకో. కానీ కటింగ్ చేయించుకోవటం నీకు అవమానం కదా.
జాయిస్ మేయర్ ఆవిడ వాక్యం చెప్తారు. ఆవిడ అలా క్రాప్ చేసుకుని మిడి స్కర్ట్స్ వేసుకుని ఆవిడ అలా చెప్తారు.
కానీ పురుషుడి వేషం వేసుకోకూడదు, పురుషుని వేషం వేసుకోకూడదు. కటింగ్ అంటే కటింగ్ చేయించుకున్నావు బాగుంది, కానీ నీ డ్రెస్ నీకు ఉండాలి కదా, అదనమాట. వెరీ గుడ్, ఇది క్లియర్ కదా.
అంటే బయట చెంగు అనేది మనం ముసుగు కింద తీసుకోకూడదు, కాదు తీసుకోకూడదు.
ముసుగు గురించి కాదు అది, అది ముసుగు కాదు, పైట చెంగు. పైట చెంగు ఎక్కడ ఉంటుందన్నా? అసలు పైట చెంగు అంటే ఏంటో ఫస్ట్ వాళ్ళు చెప్తున్నటువంటి వాళ్ళకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేయమని చెప్పు. పైట చెంగు అంటే ఏంటి? పద లేడీస్ దగ్గర పోదాంపా. పైట చెంగు అంటే ఏంటో వాళ్ళని అడుగు.
దా చెంగుతోనే కదా ముసుగేసుకుంటారని చెప్తారు.
ముసుగు వేరు, ముసుగు సపరేట్ కూడా వేసుకుంటారు. మరి
స్కార్ఫ్
బయటతో మాత్రమే కాబట్టి సపరేట్ కూడా వేసుకుంటారు. దాన్ని ఏమంటారు ఇప్పుడు?
స్కార్ఫ్
అది సో అది యాక్చువల్గా అదే పైన చెప్తున్నాడు, దాని పైన దానికి పైన క్రీస్తులోనికి వచ్చేసిన తర్వాత, క్రీస్తు తర్వాత స్త్రీ పురుషుడు అందరూ ఆ క్రీస్తునందు స్త్రీ వలన పురుషుడు, పురుషుడు వలన స్త్రీ కలిగిన అని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా ముసుగు ఖచ్చితంగా వేసుకోవాలి, వేసుకోకుండా ప్రార్థన చేయకూడదు అని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా నీకు అట్లా అర్థం అవుతుంది అంటే
క్లారిటీగా చెప్తారు. అలవాట్లు పెంచుకోవడం గురించి చెప్పారు.
ఆ తల వెంట్రుకలు పెంచుకోవటం గురించి అంటే పురుషుడు పెంచుకోకూడదు, స్త్రీ పెంచుకోవచ్చు అని చెప్పేసి మాట్లాడుతున్న సందర్భమే తప్ప ముసుగు గురించి కాదు. అది పద్నాలుగు పదిహేను లోచనలో ఉన్నటువంటి మ్యాటర్. ఓకే, మరొక ప్రశ్న ఏంటి?
అది ప్రతి ఆదివారం
ఓకే, ప్రతి ఆదివారం వల్ల తీసుకోవచ్చా?
ప్రభు ప్రభు శరీరము ప్రభు శరీరం రక్తం,
ఓకే, ఒకసారి అపోస్తల కార్యం.
అది రాత్రే తీసుకోవాలి. ప్రభు రాత్రి భోజనం
ప్రభురాత్రి భోజనం అంటే రాత్రి తీసుకోవాలి అని కాదు. ప్రభురాత్రి భోజనం అని చెప్పేసి మాట మాట్లాడడానికి గల కారణం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు పస్కా పండుగ ఆ సాయంత్రం రాత్రిపూట భుజించాడు కాబట్టి ప్రభురాత్రి భోజనం చేద్దామని చెప్పేసి మాట్లాడాడు. ఎందుకు అంటే పస్కా పండుగ సాయంత్రాన స్టార్ట్ అవుతుంది. పస్కా పండుగ ఎందుకు సాయంత్రాన పస్కా పండుగ స్టార్ట్ అవుతుంది అంటే, ఇజ్రాయేలీలకు దేవుడు ఇచ్చినటువంటి నియమం ప్రకారంగా వాళ్ళ డే సాయంత్రం ఆరింటికి స్టార్ట్ అవుతుంది. మనకు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఇప్పుడు డే డేట్ మారింది, క్యాలెండర్ మారింది.
స్టార్ట్ అవుతుంది.
అని మనం నైట్ పన్నెండింటికి చూస్తాం.
అవును,
కానీ గ్రంథం మన బైబిల్ లెక్కల ప్రకారంగా ఇశ్రాయేలీలకు దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే సాయంత్రం ఈ రోజు సాయంత్రం ఆరు నుంచి రేపు సాయంత్రం ఆరు వరకు ఒక దినం అంటాడు.
యూదులు ఇశ్రాయేలు
అది వాళ్ళ రోజు. కాబట్టి సాయంత్రం పూట డే స్టార్ట్ అవుతుంది. ఇంకప్పుడే పస్కా పండుగ ఎంటర్ అవుతుంది. పులియని రొట్టెల పండుగ తినాలి కాబట్టి ఆ పులియని రొట్టెల పండుగలో కూర్చున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు ఒక రొట్టెని ఎత్తుకొని ఇది నా శరీరం అని, పాత్రను ఎత్తుకొని ఇది నా రక్తం అని, ఇది నిబంధన రక్తం అని చెప్పేసి ఇరవై ఆరో అధ్యాయం మత్తయి సువార్తలో చెప్పినటువంటి సందర్భం. అదే విషయాన్ని ప్రభు నాకు ఇచ్చినటువంటి విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నానని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు గారు మొదటి కొరింథీ పత్రిక ఇదే పదకొండో అధ్యాయంలో చెప్పాడు.
ఇరవై మూడవ వచనం.
ఇరవై మూడో వచనం నుంచి, నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి అన్నాడు చూడు. ఆయన రాత్రి అప్పగింపబడ్డాడే తప్ప రాత్రే భోజనం, ప్రభు రాత్రి భోజనం తీసుకోవాలి అనేటువంటి ఇంటెన్షన్ కాదు. కాదు అని చెప్పడానికి కూడా నేను రిఫరెన్స్ చూపిస్తాను. అప్పగింపబడిన రాత్రి యొక్క రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయుడని చెప్పాను. రైట్, ఈ సందర్భం అంతా మనకు తెలుసు. సో నెక్స్ట్ అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం, రెండో అధ్యాయం అపోస్తుల కార్యములు నలభై ఐదు నుంచి నలభై నాలుగు, నలభై నాలుగు నుంచి చూద్దాం.
విశ్వసించిన వారందరూ
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మరియు వారు ఏకమనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు ఇంటింటా రొట్టె విరుచుచు ప్రతి దినము దేవాలయములో కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై. అంటే ఎవ్రీ డే చేశారు వాళ్ళు, ప్రతి దినం చేశారు.
రొట్టె విరవడం.
ఇంకొక మాట, ఎవ్రీడే రొట్టె విరిచారు వాళ్ళు, కూడుకున్నప్పుడల్లా రొట్టె విరిచారు వాళ్ళు. ఇంకొక మాట ఏంటి అంటే ఈరోజు అందరం ఫాలో అవుతున్నటువంటి విషయం ఏంటంటే ఇరవై అధ్యాయము అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయము ఏడో వచనం ఏడు
రెండో వచనం, ఏడో వచనం. ఆదివారం మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెలనయుండి వారితో ప్రసంగించు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడుకున్నాం. ఎప్పుడు కూడుకున్నారో తెలియదు కానీ కూడుకున్న తర్వాత అర్ధరాత్రి వరకు మాట్లాడారు, మాట్లాడుతూ సాగారు. సో ఆదివారం రోజు కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా హాలిడే అయిపోయింది. మ్యాక్సిమం అన్ని దేశాల్లో ఆదివారం హాలిడే అయిపోయింది. మిగతా రోజులందరూ ఎవరి పనులు వాళ్ళకి వెళ్తున్నారు కాబట్టి సో కూడుకున్నప్పుడల్లా రొట్టె విరుచుకోవటం మంచిది. మన మధ్య మధ్యలో గృహ కూడికలు పెట్టుకుంటాం కదా, అప్పుడు కూడా నిన్న సేవకుల సదస్సు జరిగింది కదా ఇక్కడ, నిన్ననే ఎంతమంది అయితే వచ్చారో అందరూ రొట్టె ద్రాక్ష తీసుకున్నాం, ఇచ్చినాం.
అపోస్తులను అనుసరిద్దామనే ఆలోచనతో వాళ్ళు కూడుకున్నప్పుడల్లా తీసుకున్నారు కాబట్టి కూడుకున్నప్పుడల్లా మనం తీసుకోవటం ఉత్తమం అనేటువంటి ఆలోచనతో వాళ్ళు వచ్చారు, మాట్లాడుకున్నారు, ఫైనల్గా రొట్టె ద్రాక్షలను తీసుకొని వెళ్ళిపోయారు. కాబట్టి కూడుకున్నప్పుడల్లా తీసుకోవటం అనేటటువంటి ఉత్తమం.
అంటే ఇక్కడ ఒక ప్రశ్న వాళ్ళు వస్తుంది కదా, అంటే వాళ్ళంటే అపోస్తులు, అపోస్తులు అంటే పంపబడిన వారు. ఇప్పుడు మీరు పంపబడిన వాళ్ళ, మీరు అపోస్తులు అంటారు కదా సార్ తీసుకోండి అంటే ప్రశ్న అంటే అలా
అందరు కదా వాళ్ళు ప్రశ్నించారు కదా. అప్పుడు మనం వెంటనే ప్రశ్న ఏమి అడగాలంటే, మనం ఎవరిని అనుసరించాలి నువ్వు చెప్పనాలి, మనం ఎవరి బోధలో ఉండాలి, మనం ఎవరిని అనుసరించాలి నువ్వు చెప్పుకోవాలి. అప్పుడు వాళ్ళే అంటారు అపోస్తులను అనుసరించాలి అని అంటాడు. మరి అదే కదా మేము చేస్తుంది అని. మేము అపోస్తులం అని చెప్పట్లే, వాళ్ళు అపోస్తులే, వాళ్ళకి మేము అపోస్తులు అని చెప్పట్లే, కానీ వాళ్ళని అనుసరిస్తున్నాం మేము, అవునా కదా? అంతేనే కదా. ఇప్పుడు మా యేసుక్రీస్తును మాదిరిగా ఉంచుకోండి అని అన్నాడు దేవుడు. ఇప్పుడు యేసుక్రీస్తును మాదిరిగా ఉంచుకుంటే నువ్వు యేసుక్రీస్తువా అని అంటే బుద్ధిహీనమైనటువంటి ఆలోచన అది.
అవును,
అనుసరించమని చెప్పాడు కాబట్టి అనుసరించే ప్రయత్నం చేయాలి నువ్వు తప్ప నువ్వు యేసుక్రీస్తువా అంటే
అది రాంగ్.
అంతే కదా. అదే అనమాట
ప్రతి ఆదివారం లేదా కూడుకున్నప్పుడల్లా చేయాలి.
చేయాలి మంచిది. అప్పుడే కదా అసలు దాని పర్పస్ మనకు అర్థమయ్యేది. సంవత్సరానికి ఒకసారి తీసుకుంటే ఏమైనా జ్ఞాపకం ఉంటుందా? రెగ్యులర్గా నన్ను జ్ఞాపకం చేసుకోండి, మీరు కూడుకున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి అని అంటే ఆయన పనిని జ్ఞాపకం చేసుకోండి. ఎందు నిమిత్తం తినాలి, ఎందుకు తిని ఏం చేయాలో చెప్పాడు కదా, అది జ్ఞాపకం చేసుకోవటం కోసం అని చెప్పేసి మనం తిని త్రాగాలి.
ఇప్పుడు బుధవారం శుక్రవారం అలా ఉంటుంది కదా సంఘాల క్రమం, అప్పుడు కూడా చేయాలి.
నువ్వు ఎప్పుడు డైలీ కూడుకునే అవకాశం మీకు ఉంటే డైలీ తీసుకోరాదు. ఎందుకంటే అపోస్తులు డైలీ ప్రతిదినం కూడుకున్నారు, ప్రతిదినం చేశారు, అంతే కదా,
నేను ఇది ఒకసారి అడిగితే అది ఆదివారం నా రొట్టె విరుచుట ఉంది కదా, ఆదివారం అని చెప్పారు. రెండో ఆదివారం మూడో ఆదివారం ఏం లేదు, ఆదివారం ఆదివారం అంటే ఇంకా ఆదివారం వస్తే ఆ పని చేయాలి అని.
అంతే కదా.
ఇప్పుడు మనం బ్యాంకుకి శనివారం సెలవు, ఆదివారం సెలవు అని ఉంటుంది. ప్రతి ఆదివారం ఇంకా సెలవు, ఇంక వెళ్ళవసరం మనం అడగాల్సిన ఆదివారం బ్యాంక్ తీరు, మనం వెళ్ళిన వెళ్ళకపోయినా సెలవు. కానీ పర్టికులర్ శనివారం మాత్రం రెండో శనివారం సెలవు అన్నప్పుడు పర్టికులర్ రెండో శనివారం సెలవు అని రాస్తారు. అది పర్టికులర్ చేయబడింది అని అడిగితే కాదు, అందరూ కూడుకోవాలి, సంఘం అంతా కూడుకోకుండా చేయకూడదు అని చెప్పి చెప్పారు.
ఇక మానవ ఆలోచనతో ఇచ్చే వివరణలు వేరే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మాత్రమే నా ప్రతిదినం విశ్వాసులందరూ కూడుకున్నారు.
అందరూ ప్రతి ఆదివారం రారు కదా.
మిస్ అయ్యేటోళ్ళు మిస్ అయితేనే ఉంటారు, అటు పోయేటోళ్ళు పోతూనే ఉంటారు. ఇప్పుడు పరిచర్యలు వెళ్ళేటప్పుడు మన పౌలు గారు దాదాపు సముద్రం మీదనే చాలా దినాలు గడిపాడు. ఎన్ని ఆదివారాలు పోయినాలే
దాదాపు పద్నాలుగు రోజులు ఆ సముద్రం మీద.
కదా, మరి అప్పుడు ఆదివారం పోలేదా?
అది కూడా చూపించారు పౌలు గారు. మరి చేయలేదు, అసలు ఏం తీసుకోలేదు, మరి అప్పుడు ఎలా కుదిరింది అని అనుకున్నప్పుడల్లా.
అందుకోసం కూడుకున్నప్పుడల్లా పౌలు అపోస్తుల బోధ ఏంటి అని అంటే, వారు కూడు కూడుకున్నప్పుడల్లా వారు రొట్టె ద్రాక్షలను తీసుకున్నారు కాబట్టి మనం కూడా అలా తీసుకుంటే బెటర్. ఓకేనా, క్లియర్ అయింది?
అవును.